అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ పెంపుపై మోదీ హామీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం ఎన్పిఎస్కు బదులుగా యూపీఎస్ను తీసుకొస్తుంది. ఏకీకృత పెన్షన్ పథకంను ప్రభుత్వం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేస్తుంది. యూపీఎస్ తన ఉద్యోగులకు కనీస పెన్షన్కు హామీ ఇస్తుంది. ఉద్యోగులు పాత పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నట్టు డిమాండ్ చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎన్పిఎస్ మరియు ఓపీఎస్ మధ్య ఒక పరిష్కారాన్ని కనుగొంది. తద్వారా ఉద్యోగుల డిమాండ్లను తీర్చవచ్చు. ప్రభుత్వ యూపీఎస్ ఉద్యోగులకు కనీస జీతం హామీ ఇస్తుంది. తద్వారా ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత పెన్షన్ పొందవచ్చు. యూపీఎస్కి కనీస పెన్షన్ గ్యారంటీ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న యూపీఎస్లకు కనీస పెన్షన్ గ్యారంటీ ఉంటుంది. దీనిలో యూపీఎస్ ఉద్యోగులకు కనీసం పదివేల పెన్షన్ హామీ ఇస్తుంది. కనీసం పది సంవత్సరాల సేవ తర్వాత పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది. అంటే మనం పది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాలు పనిచేస్తేనే ఇది వర్తిస్తుంది అనమాట. అంటే దీని అర్థం ఏంటంటే, ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలోని ఏదైనా శాఖలో, అంటే ఏదైనా విభాగంలో కనీసం పదేళ్ల పాటు పనిచేసినట్లయితే అతనికి కనీస పెన్షన్ హామీ ఇవ్వబడుతుంది. దీని తర్వాత ఉద్యోగికి నెలకు కనీసం పదివేల రూపాయల పెన్షన్ హామీ ఇవ్వబడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.